ప్రజెంట్ మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి SWIFT DZIRE vehicle అండి. మనకు వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడలు. అలాగే వెహికల్ లక్ష ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్ అవైలబుల్ ఉంది వెహికల్కి. Swift Dzire V D I vehicle. Tyre టైర్లు కూడా సీల్ టైర్స్ ఉన్నాయి వెహికల్స్కి. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి వెహికల్. లక్ష ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. సింగిల్ ఓనర్ పైన ఉంది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. చూడొచ్చు, ఇంటీరియర్ కూడా మనకు టచ్ స్క్రీన్ అవైలబుల్గా ఉంది వెహికల్కి. వెహికల్ ఎలాంటి ఇష్యూ లేదండి. ఇంజన్ పరంగా అయినా కూడా ఎలాంటి ఇష్యూ లేదు. వెహికల్ చాలా కండిషన్ ఉంది. Non accidental vehicle. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, రెండు వేల పద్నాలుగు మోడల్ SWIFT DZIRE, లక్ష ముప్పై ఎనిమిది వేలు తిరిగింది. Single owner, showroom track, diesel vehicle. మనకు అల్వాల్ లొకేషన్లో ఉంది వెహికల్. వెహికల్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారు కస్టమర్. నాలుగు లక్షల యాభై వేలు. అంటే నాలుగు కాల్ చేయండి, triple eight six three double five double five seven.